హలో అండి, ఈరోజైతే బీరకాయతో అయితే నేను పప్పు చేస్తున్నాను. ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనము బీరకాయ పప్పు కోసం రెండు బీరకాయలను అయితే తీసుకుంటున్నాను. ఈ బీరకాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో అయితే యాడ్ చేసుకుందాం. ఇందులోకి వంకాయలు కూడా కట్ చేసి వేసుకున్నాను. ఒక కుక్కర్ తీసుకొని అందులోకి కందిబ్యాలు అనేది యాడ్ చేయాలి. యాడ్ చేసి అవి బాగా వాష్ చేసుకునేసి ఒక విజిల్ అనేది పెట్టుకోవాలి. చూడండి, ఒక విజిల్కే ఎంత మెత్తగా అయిపోయాయో. ఇలా మెత్తగా అయిన తర్వాత వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకైతే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అలాగే వంకాయ ముక్కలని యాడ్ చేద్దాం. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు అలాగే టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత ఇందులోకి ఒక పిడికెడు అంతా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత మనము రుచికి తగ్గ ఉప్పు కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత ఇందులోకైతే జీలకర్ర మసాలా పొడిని అయితే నేను టూ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత కొద్దిగా పసుపు అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియను అలాగే వాటర్ అయితే నేను టూ గ్లాస్ అనేది యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని అయితే మనము త్రీ విజిల్స్ అనేది పెట్టుకోవాలి. త్రీ విజిల్స్ తర్వాత చూడండి, చూపిస్తున్నాను, పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే ఇందులోని వాటర్ అనేది వంపేసుకుందాం. వాటర్ అనేది సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకున్న తర్వాత వీటిని మనము పప్పు గుత్తితో మెత్తగా మదుపుకోవాలి. ఈ బీరకాయ పప్పు అయితే ఫస్ట్ టైం చేసినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పప్పు గుత్తితో మొత్తం అంతా మెదిపేసుకున్న తర్వాత మనము పక్కన పెట్టుకున్న వాటర్ని కూడా ఇందులో మిక్స్ చేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత నేను పోపు అనేది పెట్టుకుంటున్నాను. ఇలాగా ఒక గిన్నె పెట్టుకుని అందులోకి మనము ఆయిల్ అనేది యాడ్ చేసి ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకుందాం. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే కొద్దిగా కరివేపాకు అనేది యాడ్ చేస్తున్నాను. వీటన్నింటిని వేసాక మనము పోపు అయితే దగ్గర పడనివ్వాలి. ఇలా కలర్ అనేది చేంజ్ అయ్యాక వీటిలోకి మనము పప్పునైతే ఇందులోకి యాడ్ చేద్దాం. ఇలాగా మొత్తం పప్పునంతా ఇందులోకి వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే మనకు ఈ బీరకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.